కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ వసుధేంద్ర గారు రాసిన మా అమ్మంటే నాకిష్టం కథా సంకలనం నుండి స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు. అమ్మకు వెండి బంగారం మీద అంతగా వ్యామోహం లేదు. కొనడానికి కుదరినప్పుడు ఆశించి ప్రయోజనం ఏమిటి అని తోసిపుచ్చేది. ఇక కొత్త బట్టల పట్ల కూడా అలాంటి వ్యామోహం లేదు. ఏడాదికొక్కసారి అంటే దీపావళికో తప్పితే ఉగాదికి ఒక చీర మాత్రం నాన్న కొనిచ్చేవాడు. గుమస్తా జీతంలో నాన్న దానిని తీసుకురావడానికి అరువు రాయించేవాడు. అలాగని వ్యామోహాలే లేకుండా బతకగలమా? వీటికి బదులుగా అంత దుబారా కాని స్టీల్ సామాన్ల మీద అమ్మకు విచిత్రమైన ఆకర్షణ ఉండేది. ఆమెకు స్టీల్ పాత్రలే వెండి, బంగారం, దుస్తులు, నగలు అన్నీను. బళ్ళారి లాంటి పట్టణంలో పెరిగిన అమ్మ పెళ్లి చేసుకుని భర్త ఊరికి వచ్చినప్పుడు మెట్టినింట్లో ఒక్క స్టీల్ పాత్ర కూడా లేదట. అది చూసి ఎలాంటి పల్లెటూరు బతులు ఇంటికి వచ్చి పడ్డాను కదా అని చాలా దుఃఖం కలిగి బావికట్ట దగ్గర ఒక్కతే కూర్చుని కన్నీరు కూడా పెట్టుకుందట. నాన్న వాళ్ళింట్లో భోజనాలకు మోదుగాకులు విసిరివేసేవారట. నెయ్యి వడ్డించాలన్నా ఒక్క చిన్న చెంచా కూడా ఉండలేదట. పెరట్లో ఉన్న మామిడి చెట్టు ఆకును తుంచి దాన్నే చుట్టుగా చుట్టి ఉపయోగించేవారట. ఇక వంటకైతే కేవలం ఇత్తడి, కంచు, రాగి పాత్రలే వాడేవారట. పొరపాటున చేయి జారి కాలు మీద పడితే కాలు అప్పచ్చి కావాల్సిందే, అంత బరువైనవి. అమ్మ ఏడ్చేంతగా ఏడ్చి చివరికి ఈ ఇంటినంతా స్టీల్ పాత్రలతో తళతళలాడేలా చేయకపోతే నేను బళ్ళారి ఆడపడుచునే కాదు అని శపథం చేసిందట. మూడు నెలలు గడిచేలోపు మొదటి స్టీల్ పాత్ర ఇంట్లో కాలు పెట్టవలసిన సదవకాశం కలిసి వచ్చింది. మా అక్క నిశ్శబ్దంగా అమ్మ పొట్టలో చేరిపోయింది. తిన్నదంతా కక్కుకుంటున్న అమ్మ దగ్గరికి వచ్చిన నాన్న ఏం కావాలి అని ప్రేమగా అడిగేట. భట్టుగారి హోటల్ నుండి మసాలా దోశనో, ఇంట్లోకి ప్రవేశం లేని వెల్లుల్లి చట్నీనో, లేదా గండి నరసింహస్వామి చెరువు ఒడ్డున ఉన్న నున్నటి ఎర్రమట్టినో ఇలా ఏదో ఒకటి అడుగుతుందనుకుంటే అమ్మ మాత్రం భోజనం చేయడానికి ఒక స్టీల్ కంచం తీసుకురారా అంటూ తన కోరికను బయటపెట్టిందట. స్టీల్ కంచం ఊరికే వస్తుందా? నాన్నకు ఇలా అడగడమే తప్పనిపించి ఉండొచ్చు. అయితే తీసుకురాకుండా ఉండగలడా? కడుపుతో ఉన్న భార్య కోరిక తీర్చకపోతే పుట్టే బిడ్డకు మాటలు రావని అక్కడ వాళ్ళ నమ్మకం. అంతే, అప్పో సొప్పో చేసి నాన్న ఒక స్టీల్ కంచం తెచ్చాడు. ఆ కంచం ముందు భాగంలో చట్నీ, కూర, పులుసు, ఉప్పు అవన్నీ వడ్డించుకోవడానికి గుంటలున్నాయి. లేపాక్షి దేవాలయాన్ని చెక్కిన శిల్పి తనకు తన తల్లికి భోజనం చేయడానికి రాతిలో ఇదే విధమైన కంచాలను చెక్కాడట. కంచాన్ని చూసిన అమ్మ సంతోషానికి హద్దులు లేకపోయింది. ఇంట్లోని పాత పాత్రల మధ్యన ఆ కంచం కొత్త హీరోయిన్ లాగా మెరిసిపోయింది. ఆ కంచాన్ని తీసుకొని ఊళ్ళో తెలిసిన ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి దాన్ని చూపించి మా ఆయన కొనిచ్చారు అని అంటూ ఉన్నప్పుడు అమ్మ ముఖంలో అణుచుకోలేనంత గర్వం.
ఆ కంచంలో నాన్న శుభ్రంగా తిని ఒకటి రెండు ఊరగాయ ముక్కలు మిగిల్చాలి. ఆ తరువాత అమ్మ అదే కంచంలో భోంచేసి మజ్జిగన్నంలో ఆ ఊరగాయ ముక్కల్ని నంచుకునేటప్పుడు ఎక్కడలేని సిగ్గు పడాలి. ఈ కంచం తరువాత ఎన్నో స్టీలు పాత్రలు ఒక్కొక్కటిగా ఇంట్లోకి ప్రవేశించాయి. పాలు కాచడానికి ఒక గిన్నె, ఆవు పాలు పితకడానికి ఒక చెంబు, అక్కకు నీళ్లు తాగించడానికి ఒక చిన్న లోట, చారు కాచే పాత్ర, ఇలా ఇంట్లో స్టీలు పాత్రలు పెరగడానికి స్టీలు పాత్రల వెల తగ్గిందా లేదా జనం జీతం పెరిగిందో తెలియలేదు. నా నామకరణానికి రెండు పెద్ద గ్లాసులను బహుమతిగా బంధువులొకరు ఇచ్చారట. రెండిటిపైన ఇచ్చిన వారి పేరు. ఒక్కొక్కటిగా పాత ఇత్తడి, కంచు, రాగి పాత్రలన్నీ అటక మీదకి చేరసాగాయి. మొదట్లో కేవలం అత్యంత అవసరమైన పాత్రలు మాత్రమే ఇంటికి వచ్చాయి. ఆ తరువాత నెమ్మదిగా ఎవ్వరూ ఊహించలేని ప్రత్యేకమైన వస్తువులు స్టీలు పాత్రలై వచ్చాయి. ఆకు ముందు ఉప్పు వడ్డించడానికి వాదిరాజ్ కంచం, ఊరగాయల జాడి అడుగు నుండి ముక్కలు తీయగలిగే అమితాబ్ చెంచా, జయమాలిని ఊదుగొట్టం, పాకీజా అగరొత్తుల స్టాండు, పూలతీగ చిత్రమున్న కల్పనా గిన్నె, ఇలా ఎన్నో. మా ఊరిలో స్టీలు పాత్రల అంగడి మొదట్లో లేదు, బళ్ళారిలో ఉండేది. బళ్ళారికి ఏదైనా పని మీద వెళితే అమ్మ స్టీలు అంగడికి వెళ్లకుండా తిరిగి వచ్చేది కాదు. ఊరి బయట ఒక ఫ్యాక్టరీ కమ్ అంగడి ఉండేది. అక్కడ ఊళ్ళోని అంగడి కన్నా ధర తక్కువ. అమ్మ ఎండను కూడా లెక్క చేయకుండా అక్కడికి వెళ్ళేది. నేను తోకలా తోడుగా వెళ్ళేవాణ్ణి. అంగడిలో ఉన్న స్టీలు పాత్రలన్నింటినీ తాకి సర్ది వెల విచారించకపోతే ఆమె ప్రాణం శాంతించేది కాదు. కొనేది ఒకటో రెండో మాత్రమే. ఆ మాత్రానికే నాన్న కేకలు వేసేవాడు. ఈ పాడు స్టీల్ పాత్రలతో ఇల్లు నింపి నింపి మీ అమ్మ నన్ను అడుక్కునేలా చేస్తుంది అంటూ మా ఎదుటే అమ్మని తిట్టేవాడు. ఒకసారి అమ్మ కాఫీకొకటి చక్కెరకొకటి అని రెండు గట్టి మూతలున్న స్టీల్ డబ్బాలను అరువు మీదే తెచ్చింది. ఇంట్లోని మురికి పట్టిన రేకు డబ్బాలు ఆమెకు అసహ్యాన్ని కలిగించేవి. అయితే నాన్న ఆ డబ్బాల్ని కొనడానికి సుతరాము ఒప్పుకోలేదు. అంగడివాడు వాపస్ తీసుకోలేదు. అమ్మ మాత్రం ఏం చేస్తుంది? ఎంత బతిమిలాడినా నాన్న కరగలేదు. చివరికి నేను అమ్మ ఆ రెండు డబ్బాలను పట్టుకొని ఊళ్ళో తెలిసిన ఇళ్ళన్నీ తిరిగాము. చక్కటి డబ్బాలు, మా ఇంటాయన దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, అందుకే అని అమ్మ మనసు కరిగేలా చెప్పింది. అయితే అందరూ ఏవేవో సాకులు చెప్పి తప్పించుకున్నారు. చివరికి పద్దక్క రెండు రూపాయలు తక్కువ కొన్నది. ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు, నువ్వు పెద్దవాడివై ఉద్యోగంలో చేరిన తర్వాత నేను అడిగిన స్టీల్ పాత్రలన్నీ కొనిస్తావా అంటూ అడిగి నా నుంచి మాట తీసుకుంది అమ్మ.
ఇంట్లో ఉన్న స్టీలు పాత్రల గురించి అమ్మకు ఖచ్చితమైన లెక్క ఉండేది. ఒక్క చిన్న చెంచా కనపడకపోయినా ఎంతో కలవరపడేది. తెలిసిన వారి ఇళ్లకంతా తిరిగి వెతుక్కుని రాకపోతే ఆమెకు సంతృప్తి కలిగేది కాదు. ఇతరుల పాత్రలు ఏవైనా మా దగ్గర ఉండిపోయినా అంతే. వెంటనే దాన్ని కడిగి తుడిచి ఏదైనా పలహారాన్ని అందులో పెట్టి ఏమీ లేకపోతే ఒక బెల్లం ముక్కను వేసి పంపేది. పాత్రలన్నింటినీ తళతళమంటూ మెరిసేలా కడిగి వచ్చిన వారి కంటపడేలా సర్ది పెట్టేది. ఒకసారి మా బంధువులందరూ కలిసి తిరుపతికి బయలుదేరాం. అమ్మ పెరుగన్నం చిత్రాన్నం చేసుకుని వచ్చింది. రైలు అత్యంత వేగంగా పరుగు తీస్తూ ఉన్నప్పుడు మేమంతా భోజనాలు ముగించాం. పాత్రలన్నీ చిన్నన్న కొడుకు వేణు ప్లాస్టిక్ బకెట్లో వేసి కడిగాడు. చివరికి మిగిలిన నీటిని రైలు తలుపు గుండా పారబోశాడు. ఠన్మంటూ శబ్దమైంది. అమ్మ చెవికి ఆ శబ్దం వినిపించగానే పోయింది పోయింది అంటూ అని అరిచింది. కడిగిన పాత్రలన్నీ చూడగానే వాటిలో నా నామకరణానికి ఇచ్చిన రెండు లోటాల్లో ఒకదాన్ని వేణు నీళ్లతో పాటు బయటికి విసిరేశాడని అర్థమైంది. అమ్మ హడావిడిని అదుపులోకి తేవడం చాలా కష్టమైంది. చైనులాగి రైలును ఆపుతానంటూ లేవబోయింది. నాన్న తిట్టి ఊరుకోజేశాడు. తిరుపతి నుంచి తిరుగు ప్రయాణమైంది పగటిపూట. ప్రయాణం పొడవునా అమ్మ కిటికీ పక్కనే కూర్చుని అకస్మాత్తుగా ఎక్కడైనా ఆ లోటా కనిపిస్తుందేమోనని, అదే వేళకు రైలు ఏదో కారణంగా నిలబడిపోతుందేమోనని ఎంతో ఆశతో ఎదురుచూసింది. అదెక్కడ దొరుకుతుంది చెప్పండి? అటు తరువాత వేణు మా ఇంటికి ఎప్పుడు వచ్చినా జంట లోటాల్లో మిగిలిన ఒక లోటాలో అతడికి కాఫీ ఇచ్చి, మరొక దాన్ని నువ్వు తిరుపతి వెళ్లే సమయంలో పోగొట్టావు, చాలా గట్టి లోట అని తప్పకుండా అనేది. వేణు అత్యంత చేదుగా మొహం పెట్టుకుని కాఫీ తాగేవాడు. పాత్రలు అంట్లు కడగడానికి వస్తున్న నరసక్క మీద అమ్మకు ఎక్కడలేని అనుమానం. ఆమె కడగడానికి వేసిన చిన్న చిన్న పాత్రలను కొంగుచాటును దాచుకుని వెళ్ళిపోతుందేమోనని అమ్మ అంచనా. ఏ పాత్ర కనిపించకపోయినా సూటిగా ఆమెతోనే ఇంటికి తీసుకుపోయావేమే అంటూ అడిగేది. నరసక్క అమ్మ స్వభావం వల్ల విసిగిపోయి, నేను దొంగను కాదమ్మా, నా ఇంట్లో కుండలు ముంతలు తప్ప ఏమీ లేవు, ఈ స్టీలు పాత్రలో వంట చేయడానికి నాకు రాదు అంటూ మొత్తుకునేది. చివరికి అమ్మలోని ఈ పాడు స్వభావానికి పూర్తి విరామాన్ని ఇచ్చింది ఈ నరసక్కే. అక్క పెళ్లికి ఒక పెద్ద స్టీల్ క్యారియర్ను కానుగ్గా ఇచ్చింది. అది చూసి అమ్మ కళ్ళలో నీళ్లు తిరిగాయి. నరసక్కకు పెళ్లిలో కానుగ్గా ఒక మంచి చీర, రవికగుడ్డ, కొంత సొమ్ము ఇచ్చి, నర్సీ ఇకపై ఎప్పుడూ నిన్ను అనుమానించనే అంటూ ప్రమాణం చేసి అలాగే నడుచుకుంది అమ్మ.
అక్క పెళ్లిలో లెక్కలేనన్ని స్టీల్ పాత్రలు కానుగ్గా వచ్చాయి. దాదాపు అందరూ స్టీల్ పాత్రలే ఇచ్చారు. వచ్చిన పాత్రలన్నింటినీ అమ్మ ఒక పెద్ద అట్టపెట్టెలో సర్దింది. వియ్యంకుల వాళ్ళు తమ వెంబడి దాన్ని తీసుకువెళ్ళడానికి బరువని నిరాకరించి అటు తరువాత ఎవరితోనైనా పంపమని ఆదేశించారు. పెళ్ళైన ఒక వారానికి నేను ఆ డబ్బాని తీసుకుని అక్క ఊరికి బయలుదేరాను. కాళ్ల దగ్గరే పెట్టుకో అంటూ అమ్మ పదే పదే హెచ్చరించింది. అప్పట్లో మెరిట్లో సీటు సంపాదించి మంచి ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నాననే తెగ పొగరు నాకు. పరిచయస్తులు ఎవరైనా నా గురించి పొగిడితే లోలోపల చాలా సంతోషం కలిగేది. అక్క ఇంట్లో అందరి కళ్ళలోనూ నేను వెలిగిపోవచ్చనే ఆశతో బస్ ఎక్కాను. అమ్మ చెప్పినట్టే కాళ్ల దగ్గరే డబ్బాను పెట్టుకున్నాను. అయితే దివంగత టీకే రామారావు గారు రాసిన డిటెక్టివ్ నవల చదువుతూ కూర్చున్నాను. ఒకదాని తరువాత ఒక శవాన్ని రచయిత దొర్లిస్తున్నాడు. నేను ఎవరినైతే హంతకుడని ఊహించానో అతన్నే హత్య చేయించాడు. ఎవరో కాస్త కాలు తీసేటు పెట్టండి బాబు అన్నారు. పెట్టాను. వాళ్ళు సలక్షణంగా డబ్బాను ఏదో బస్టాప్లో దింపుకుని వెళ్ళిపోయారు. హత్యాగిత్యా అంతా ముగిసి నేరస్తుడెవరో తెలిసే సమయానికి అక్క ఊరు వచ్చేసింది. డబ్బా కనిపించలేదని అప్పుడు తెలిసింది నాకు. అక్క ఇంట్లో అందరూ నన్ను అమ్మాయి తమ్ముడు పెళ్లిలో వచ్చిన స్టీలు పాత్రలన్నీ బస్సులో పోగొట్టాడు అంటూ పరిచయం చేశారు. ఇక అమ్మ గోడైతే చెప్పడానికి సాధ్యం కాదు. కాళ్ల దగ్గర పెట్టిన డబ్బా తీసుకుని పోవడం తెలియనంతటి పాడు పుస్తకాన్ని ఎవరు రాశారో కాస్త చెప్పునాయనా అంటూ అపరిచితులైన రామారావుని తిట్టిపోసింది. ఆమె తిట్లన్నీ రామారావు గారికి ఒక పెద్ద కాంప్లిమెంట్. డిగ్రీ పూర్తి కావడానికి మునిపే క్యాంపస్లో నాకు మంచి ఉద్యోగం దొరికింది. మద్రాసులో నివాసం. ఆరు నెలల్లో ఊరు పరిచయమైంది. బలవంతంగా అమ్మా నాన్నలను నాలుగు రోజులు ఉండిపోదురని పిలిపించుకున్నాను. ఇద్దరికీ నగరం అంటే భయం. మద్రాసు రంగనాథన్ స్ట్రీట్లో ఒక పెద్ద స్టీలు పాత్రల సామానుల అంగడి ఉంది. పెళ్లి మండప సభాగణమంత విశాలమైన హాలులో ఐదంతస్తుల కట్టడం అది. బళ్ళారి అంగడనే పెద్దదనుకుంటే అమ్మ ఇలాంటి విశాలమైన అంగడిని ఊహించనూ లేదు. హాల్లో తిరగడానికి కొంత స్థలం తప్ప అన్ని వైపులా స్టీలు పాత్రలను రాసులు రాసులుగా పేర్చిపెట్టారు. గోడకంతా పాత్రలను వేలాడదీశారు. పైకప్పుకు కూడా పాత్రలను వేలాడదీశారు. అమ్మ తనకు కలిగిన విస్మయం, భయంతో మాటలే రాకపోవడంతో నా చేతిని గట్టిగా పట్టుకుంది. నేను ఆమె భుజాల చుట్టూ చేయి వేసి ప్రేమగా నవ్వాను. అమ్మ కనుచివరలు సంతోషంతో నిండిపోయాయి. మా ఇద్దరి భంగిమలు అంగడిలో ఉన్న ప్రతి స్టీలు పాత్రలోనూ ప్రతిబింబించాయి.
నీకేం కావాలో అది తీసుకోమ్మా అన్నాను. పటాసుల దుకాణంలో దూరిన పిల్లవాడు ఏది కొనాలి ఏది వదలాలి అన్నట్టుగా ఉంది అమ్మ పరిస్థితి. హాలంతా తిరిగి ఇది తీసుకోనా ఇది తీసుకోనా అంటూ నన్ను అడిగి అడిగి బుట్టెడు సామాన్లు కొన్నది. ఇంటికి వెళ్ళిన వెంటనే నాన్న ముందు ఆ సామాన్లు పరిచి ఒక్కొక్క దాని గురించి వివరించి చెప్పి చివరికి మీ కొడుకు ఇప్పించినవి అన్నది. అలా అనేటప్పుడు కొడుకు అనే పదాన్ని గట్టిగా నొక్కి పలికింది. నాన్న ముఖం చిన్నబోయింది. నాకు వాడికొచ్చినంత జీతం వస్తే స్టీల్ అంగడినే కొని నీ ముందు పోసేవాణ్ణి అంటూ విసుగుతూ అన్నారు నాన్న. నాన్న చనిపోయిన తర్వాత అమ్మ ఎన్నడూ స్టీలు పాత్రలు కొనలేదు. లేపాక్షి కంచంలో అన్నం వడ్డిస్తే, తళతళమని మెరిసి కడిగిన కంచంలో వడ్డిస్తే నాకు భోజనం సహించదు అంటూ దుఃఖించేది. అక్క ఇంట్లోనూ ఈపాటికే స్టీలు పాత్రలు అటక చేరుతున్నాయి. పింగాణీ కప్పులు, సాసర్లు, పప్పు దినుసులను పెట్టడానికి ప్లాస్టిక్ ఎయిర్ టైట్ డబ్బాలు, అల్యూమినియం కుక్కరు, ఉడికించడానికి వేయించడానికి నాన్ స్టిక్ పాత్రలు, ఆహారం వేడి తగ్గకుండా ఉండడానికి హాట్ బాక్సులు, చెక్క అట్లకాడ, రాగి ఫిల్టరు, స్టీలు పాత్రలు వేలు మీద లెక్క పెట్టలేనంతగా మిగిలాయి. ఒకసారి బావగారి ఆఫీసు వాళ్ళెవరో వచ్చినప్పుడు వారికి స్టీల్ లోటాలో అమ్మ నీళ్ళిచ్చినందుకు అక్క చాలా విసుక్కుంది. లోయర్ మిడిల్ క్లాస్ జనం అనుకుంటారమ్మా, ఇకపై గాజు లోటాలో నీళ్ళివ్వు అంటూ సలహా ఇచ్చింది. అమ్మ చనిపోయినప్పుడు కర్మకాండలను హంపిలో చేశాం. ఎంత ప్రయత్నం చేసినా కాకి పిండాన్ని ముట్టలేదు. చివరికి నరసక్క నాకు ఉపాయం చెప్పింది. మీ అమ్మకి స్టీలు పాత్రలంటే పంచప్రాణాలు, ఉన్న పాత్రలన్నీ జాగ్రత్తగా చూసుకుంటానని వేడుకో అంది. నేను పిండం ముందు నుంచుని ఆమె చెప్పినట్టు మనసులో వేడుకోవడం ఆలస్యం. ఒక కాకి రయ్యమని ఎగిరొచ్చి పిండాన్ని తినేసింది. అంతటి విషాద సమయంలోనూ మాకు ఈ విషయం తమాషాగా అనిపించింది. అమ్మకు పాత్రలన్నింటినీ చూసుకుంటామని మాటిచ్చాం. కానీ దాన్ని నిలబెట్టుకోవడం మా ఇద్దరికీ సాధ్యం కాలేదు. అన్ని స్టీల్ సామాన్లు ఇంట్లో ఎక్కడ పెట్టాలరా, నాకైతే వద్దు అంటూ అక్క నిరాకరించింది. బెంగుళూరులోని నా తలుకు బెళుకుల ఇంట్లో వాటిని తీసుకెళ్లి పెట్టడానికి నా మనసు ఒప్పలేదు. చివరికి అమ్మ జ్ఞాపకార్థం నేను లేపాక్షి కంచాన్ని పెట్టుకున్నాను. అక్క జంట గ్లాసుల్లో మిగిలిన గ్లాసును పెట్టుకుంది. మిగిలిన వాటిల్లో కొన్నిటిని మఠానికి, కొన్ని బంధుమిత్రులకు, కొన్ని నరసక్కకు ఇచ్చి చేతులు కడుక్కున్నాం. ఇప్పటికీ ఏ స్టీలు పాత్ర అంగడి కనపడినా అమ్మ జ్ఞాపకాలు నన్ను కమ్ముకుంటాయి. ఆ పాత్రలను తాకేటప్పుడు అమ్మ ఒంటి మీద ప్రేమగా చేతిని కదిలించిన అనుభవం కలుగుతుంది నాకు. కథా ప్రపంచంలోని శ్రోతలు ప్రముఖ కన్నడ రచయిత వసుధేంద్ర గారి రచన మా అమ్మంటే నాకిష్టం కథా సంకలనం నుండి స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.